కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
తెలంగాణ బడ్జెట్ సమావేశాలు హాట్ హాట్గా జరుగుతున్నటువంటి టైంలోనే ఫస్ట్ ఈ సమావేశాలు స్టార్ట్ అవ్వడమే బాగా లాంగ్ గ్యాప్ తర్వాత బీఆర్ఎస్ ఎవరు బీఆర్ఎస్ లీడర్ అనుకోవచ్చు, బీఆర్ఎస్ ఓనర్ అనుకోవచ్చు, కేసీఆర్ సభకు రావడం అదొక చర్చనీయాంశంగా మారిపోతే, కేసీఆర్ వచ్చిన రోజే కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయినటువంటి సిట్యుయేషన్. ఎందుకంటే ఆయన క్యాంప్ ఆఫీస్లోనే ఇప్పటికీ కూడా కేసీఆర్ ఫోటో ఉంది, కానీ ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా రిప్రజెంట్ అవుతున్నారు. ఇదొకటి. దాని తర్వాత ఈరోజు ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు కేటీఆర్ అండ్ హరీష్ రావుని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఈరోజు వాళ్ళ ఛాంబర్లో కలవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయినటువంటి సిట్యుయేషన్. బడ్జెట్ సమావేశాలు ఒకవైపు హాట్ హాట్గా జరుగుతున్నాయి, ఎందుకంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగా మారిపోయినటువంటి సిట్యుయేషన్. ఎందుకంటే పూర్తిగా పర్సనల్ ఎలిగేషన్స్ కూడా చేసుకుంటున్నారు. గతంలో మీరు ఏం చేశారు అంటే మీరు ఇప్పుడు ఏం చేశారు అన్నటువంటి మాటల యుద్ధం ఒకవైపు నడుస్తున్నటువంటి టైంలోనే ఇప్పుడు తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులను కలవడం ఏంటి అనేది కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రువులు ఎవరు ఉండరు అనే దానికి ఉదాహరణగానా అనేటువంటిది ఒకటి మాట్లాడుతున్నారు. ఆ కొన్ని రోజుల క్రితం నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఆ బహిష్కరించిందో, కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న మీద వేటు వేసిందో అప్పటి నుంచి కూడా ఆయన బీసీ వాయిస్ని ఇంకా కొంత గట్టిగా వినిపిస్తున్నారు. గతంలో అయితే బీఆర్ఎస్ మీద ఒకలాంటి పోరాటమే చేసిండ్రు, అట్లాంటి పార్టీ ఏదైతే ఉండిందో తిట్టని తిట్టు అంటూ ఏది లేదు. బీఆర్ఎస్ పార్టీని అంత భయంకరంగా తిట్టిన తర్వాతనే నా చేతుల మీదనే బీఆర్ఎస్ని ఓడించడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీని గెలిపించాను అన్నటువంటి మాట పదే పదే తీన్మార్ మల్లన్న చెప్తున్నటువంటి టైంలోనే ఏ నోరుతో అయితే తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీని తిట్టినరో అదే పార్టీకి సంబంధించిన లీడర్స్ని ఇప్పుడు అసెంబ్లీ ప్రాంగణంలో కలవడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి. తీన్మార్ మల్లన్న ఎందుకు బహిష్కరించబడ్డాడు అందరికీ తెలిసిందే. కులగణన ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ చేసిందో కులగణనకు సంబంధించిన పత్రాల్ని ఇవంతా ఫేక్, బీసీకి సంబంధించిన లెక్క తప్పు, పూర్తిగా ఓసీకి సంబంధించిన లెక్కని ఎక్కువ చూపిస్తూ బీసీకి సంబంధించిన లెక్కను తక్కువ చూపించారు, కులగణన పూర్తిగా ఫేక్ అంటూ ఆయన పూర్తిగా కులగణనకు సంబంధించిన పత్రాల్ని కాల్ చేయడం జరిగింది. అట్లాగే బీసీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పిలుపునిచ్చారు, ఇది కులగణన వేస్ట్ కులగణన, మీరు కూడా వీటిని చించేయండి, కాల్ చేయండి అన్నటువంటి పిలుపునిచ్చిన నేపథ్యంలో మొన్న మీనాక్షి నటరాజన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జ్, ఆమె వచ్చిన వెను వెంటనే ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఎవరైతే కాంగ్రెస్కి సంబంధించిన ఎమ్మెల్సీ ఎవరైతే ఉండనో ఆయన మీద వేటు పడింది. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే వాయిస్ అంటే పార్టీకి వ్యతిరేకంగా వినిపిస్తారో వాళ్ళ మీద ఇట్లాగే వేటు వేయబోతున్నాం అనే సంకేతాలు ఇచ్చినటువంటి సిట్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఏకంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులని తీన్మార్ మల్లన్న కలవడం ఏంటి అనేది అతిపెద్ద చర్చ. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో బీసీకి సంబంధించిన బిల్ ముందుకు రాబోతోంది. సో దీనికి మద్దతు ఇవ్వాలంటూ ఆయన బీఆర్ఎస్కి పార్టీకి సంబంధించిన కేటీఆర్ అట్లాగే హరీష్ రావుని కలిసినట్టుగా చెప్తున్నారు. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మీకు మీరు నాకు మద్దతు పలకాలి అనేటువంటి రిక్వెస్ట్తోని వాళ్ళిద్దరు నాయకులని కలిసినట్టుగా చెప్తున్నారు. కానీ ఇంతవరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక్కసారి కూడా పాజిటివ్ లైన్ మాట్లాడని తీన్మార్ మల్లన్న ఒక్కసారిగా వాళ్ళ ఛాంబర్లకు వెళ్ళి వీళ్ళను కలవడం ఏంటి? ఇప్పుడు డెఫినెట్లీ తీన్మార్ మల్లన్న ఒకే వాయిస్ చెప్తాడు, బీసీకి సంబంధించి బీసీలకు న్యాయం జరగాలంటే ఏ పార్టీనైనా కలుస్తాను, ఎవరైతే నాకు మద్దతు ఇస్తారో వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తాను, బీసీలకు న్యాయం జరగాలి, బీసీలు ఎదగాలి, రాజకీయంగా కూడా రాణించాలి, ఇదే నా మెయిన్ ఎజెండా అనే మాటని డెఫినెట్లీ ఇప్పుడు తీన్మార్ మల్లన్న వినిపిన వినిపిస్తున్నటువంటి టైంలో ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కలవడం, అది కూడా కేసీఆర్కి తెలవకుండానైతే డెఫినెట్లీ ఉండి ఉండదు అనే మాట కూడా వినిపిస్తోంది. మరి కేసీఆర్ ఎందుకని ఆ కుటుంబాన్ని కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, అండ్ బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి సాయశక్తుల కృషి చేసినటువంటి ఒక రెండు మూడు మీడియా హౌజెస్లో ఆర్ ఈ సోషల్ మీడియా హౌజెస్లో తీన్మార్ మల్లన్న ఛానల్ కూడా ఒకటి. అండ్ ఆయన గతంలో కూడా తీన్మార్ మల్లన్ని కావచ్చు, లేదంటే రఘుని కావచ్చు, ఇట్లా కొన్ని కేసెస్లో కూడా వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా మర్చిపోయాడా తీన్మార్ మల్లన్న అనేది కూడా కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. బీసీకి సంబంధించిన వాయిస్ని గట్టిగా వినిపిస్తున్న తీన్మార్ మల్లన్నకు కూడా పూర్తిగా మద్దతు అయితే లభించట్లేదు. ఎందుకంటే బీసీ సభ ఎప్పుడైతే నల్గొండలో పెట్టాడో ఒక వర్గాన్ని పూర్తిగా కించపరుస్తూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతూ అత్యంత దారుణంగా ఒక రాజకీయ నాయకుడిగా ఉంటూ కూడా ఇట్లాంటి లాంగ్వేజ్ ఎవరు వాడకూడనటువంటి లాంగ్వేజ్ వాడినప్పటికీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు మరి ఎందుకని తీన్మార్ మల్లన్నని మీట్ అయ్యారు? ఇది కూడా ఒక క్వశ్చన్ అయితే రైజ్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. డెఫినెట్లీ దీనికి సంబంధించి కూడా కౌంటర్లు ఈ రోజు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే చాలా తొందరగా ఇట్లాంటి వార్తలు చేరిపోతూ ఉంటాయి సోషల్ మీడియా ద్వారా అనుకోండి, లేదంటే అసెంబ్లీ లాబీలోనే జరిగింది ఇది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి కౌంటర్గా డెఫినెట్లీ ఒక గట్టి వాదన ఆర్ ఒక ఎన్కౌంటర్ లాగానే ఈ బిల్ ప్రవేశపెట్టిన తర్వాత మాటల యుద్ధం నడిచే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ ఇప్పుడు చర్చనీయాంశం ఏంటి అంటే తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ నాయకులను కలవడం ఏంటి, అది ఏ విషయమైనా కావచ్చు, ఆయనను కలవడం ఏంటి, మాట్లాడడం ఏంటి, అట్లాగే తీన్మార్ మల్లన్న వెళ్ళి ఈ నాయకులని కలవడం, వాళ్ళు కూడా తీన్మార్ మల్లన్నను ఆహ్వానించడం, మాట్లాడడం ఏంటి అనేది కూడా ఇప్పుడు అతిపెద్ద చర్చగా మారిపోయింది.